Hello friends, welcome back to our channel. మీరు ఇంట్లోనే ఉండి డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే ఈ వ్యాపారాన్ని చేయొచ్చు. ఈ వ్యాపారం చేయడం కోసం మీరు ఎక్కువ డబ్బులను ఖర్చు పెట్టవలసిన పని ఉండదు. మీరు తక్కువ డబ్బులతో ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. వ్యాపారాన్ని మగవాళ్లే కాకుండా ఇంట్లోనే ఉండే ఆడవాళ్ళు కూడా చేయొచ్చు. ఈ వ్యాపారం చేయడం కోసం మీ ఇంటి నుండి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. అంతేకాకుండా ఈ వ్యాపారం చేయడం వల్ల మీకు డబ్బులు కూడా వస్తాయి. ఈ వ్యాపారం చేయడం వల్ల ఇంట్లోనే ఖాళీగా కూర్చుని ఒక వ్యాపారాన్ని చేస్తే మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది. ఈ వ్యాపారాన్ని ఇంట్లోనే ఖాళీగా ఉండే మహిళలే కాదు, ఎవరైనా చేయాలనుకుంటే ఈ వ్యాపారాన్ని అయితే మీరు చాలా తేలిగ్గా చేయొచ్చు. ఇంతకీ వ్యాపారం ఏంటో తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వ్యాపారం ఏంటంటే మసాలాకు సంబంధించిన సరుకులు, జీడిపప్పు, కిస్మిస్ను ప్యాకింగ్ చేసి అమ్మడం, ఇంకా యాలకులు ప్యాకింగ్ చేసి అమ్మాలి, ఇంకా మిరియాల ప్యాకింగ్, ఇలాంటి చిన్న చిన్న ప్యాకింగ్లు చేసి మార్కెట్లకు అమ్మడం. ఈ వ్యాపారం చేయడం వల్ల మీకు ఎక్కువ డబ్బులను ఖర్చు పెట్టవలసి పని ఉండదు. ఈ సరుకులు హోల్సేల్ రేట్లకే మీకు దొరుకుతాయి. వాటిని కొనుక్కుని మీరు చిన్న చిన్న ప్యాకింగ్ చేసి వాటిని మార్కెట్లకు అమ్మాలి. ఇలా అమ్మడం వల్ల మీకు కొంత లాభం ఉంటుంది. ఈ వ్యాపారం చేయడానికి అవసరమయ్యే అన్ని సరుకులు ఒక కంపెనీ మీకు ఇస్తుంది. ఈ కంపెనీతో కలిసి వ్యాపారం చేయొచ్చు. ఇలా కొన్ని రోజులు ఆ కంపెనీతో కలిసి మీరు వ్యాపారం చేస్తే ఆ వ్యాపారం ఎలా చేయాలో మీకు అర్థమవుతుంది. ఈ వ్యాపారం చేసేందుకు కావలసిన అన్ని వస్తువులు కంపెనీయే మీకు ఇస్తుంది. ఈ వ్యాపారంలో మసాలాకు సంబంధించిన అన్ని సరుకులు అంటే జీలకర్ర, గసగసాలు, ధనియాలు, బిర్యానీకి సంబంధించిన బిర్యానీ సరుకులు అన్నింటినీ మీరు మీ వ్యాపారంలో అమ్మచ్చు. ఇవే కాకుండా యాలకులు, జీడిపప్పు, కిస్మిస్, మిరియాలు వీటన్నింటినీ మీరు అమ్మచ్చు. వీటన్నింటినీ ఎలా అమ్మాలో, ఎన్ని గ్రాములు ప్యాకింగ్ చేస్తే మీకు ఎంత మిగులుతుందో దానికి సంబంధించిన అన్ని విషయాలను ఈ కంపెనీ మీకు దగ్గరుండి అన్నీ చూపిస్తుంది. మీరు ఆ కంపెనీ చెప్పినట్లుగా ప్యాకింగ్ చేస్తే ఈ వ్యాపారం వల్ల మీకు లాభం ఉంటుంది. కాబట్టి కొన్నాళ్ళు ఈ కంపెనీతో కలిసి మీరు వ్యాపారం చేస్తే అవి వ్యాపారం ఎలా చేయాలనేది మీకు ఒక అవగాహన వస్తుంది. మీలో ఎవరైనా ఈ వ్యాపారం చేయాలనుకుంటే స్క్రీన్పై వస్తున్న నెంబర్స్కు కాల్ చేసి కంపెనీ వారితో మీరు మాట్లాడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.